ఓం సాయిరామ్. సాయి సత్య వ్రత కథలు నాలుగవ అధ్యాయము. పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో నానాసాహెబ్ చందోర్కర్ ఖాందేష్ జిల్లాలోని జమర్పూర్లో మమల్దారుగా ఉన్నారు. వీరు సాయినాథుని పూర్తి అనుగ్రహం పొందిన భక్తులు. వారి కుమార్తె మీనాతాయి గర్భవతి. ఆమె రెండు మూడు దినముల నుండి ప్రసవవేదన పడుచున్నది. వైద్యులు ఎన్నియో ఔషధములు వాడిరి. అయినను సుఖప్రసవము జరుగు అవకాశములు కనిపించలేదు. ఇట్టి కష్టకాలంలో నానాసాహెబ్ చందోర్కర్కు సాయిబాబా జ్ఞప్తికి రాగా బాబా ఆపద నుండి నా బిడ్డను నువ్వు తప్ప కాపాడు వారెవరు అని సుఖముగా ప్రసవమగునట్లు అనుగ్రహించమని బాబాను ప్రార్థించెను. షిరిడీ నుండి తెచ్చిన ఊది కొరకు ఇంటిలో వెతికెను. కాని ఊది అంతయు అయిపోయెను. సర్వకష్టములు తీర్చు ఊది ఇంటిలో లేకపోవుట వలన తన దురదృష్టమునకు చింతించసాగెను. అప్పటి వరకు షిరిడీలో ద్వారకామాయిలో కూర్చొని జమ్నేర్లో నానాసాహెబ్ పడు అవస్థను గమనించుచున్న బాబా నానా ఎప్పుడైతే తన కుమార్తె సుఖప్రసవమునకు జామ్నేర్లో సాయిని ప్రార్థించెనో అప్పుడే వారి రక్షణ కార్యక్రమమునకు బాబా షిరిడిలో ప్రారంభించెను. ఖాందేష్ వాస్తవ్యులైన రామ్గిర్ బువా షిరిడీ వచ్చియుండెను. ఆ సమయమున తన గ్రామమునకు వెళ్ళుటకు సిద్ధముగా ఉండెను. ఇతనిని బాబా యొక్కరే బాపుగిరి బువా అని పిలిచెడివారు. రామ్గిర్ బువాకు హారతిపాటను ఊదిని ఇచ్చి తన గ్రామములో వెళ్ళు దారిలో గల జామ్నేర్ వెళ్ళుటకు సరిపోవు ధనము లేదని బాబాతో చెప్పెను. నువ్వు కలత చెందవద్దని బాబా అతనిని ప్రయాణము చేయించెను. రామ్గిర్ బువా రైల్లో జలగాం చేరినాడు. రైలు దిగగానే అతని చేతిలో రెండు అణాలు మాత్రమే యున్నవి. అర్ధరాత్రి పూట జలగాం నుండి ముప్పై మైళ్ళ దూరంలో గల జామ్నేర్ చేరుట ఎట్లు? బాబా నువ్వే దిక్కయ్యా అని చింతించుచు స్టేషన్ బయట వచ్చి బయట నిలబడెను. ఇట్టి స్థితిలో బాపుగిర్ బువా ఎవరు అని ఎవరో కేక వేచిరి. అది వినగానే నేనే అని రామ్గిర్ బువా చెప్పెను. నానాసాహెబ్ చందోర్కర్ బండి పంపినారని చెప్పి అతడు రామ్గిర్ బువాను రెండు గుర్రములు కట్టియున్న ఒక టాంగా వద్దకు తీసుకొని వెళ్ళెను. టాంగాను చూడగానే రామ్గిర్ బువా ప్రాణం లేచివచ్చిరి. ఇద్దరును ఆ టాంగాలో కూర్చుండగానే టాంగా వేగంగా బయలుదేరెను. మార్గమధ్యంలో బంట్రోతు ఇచ్చిన ఫలహారమును రామ్గిర్ బువా స్వీకరించెను. తెల్లవారేసరికి జామ్నేర్ చేరిరి. రామ్గిర్ బువా ఒంటికి పోసుకొనుటకు టాంగా దిగి రెండు నిమిషములలో తిరుగు తిరిగి వచ్చినప్పటికి టాంగా కాని టాంగా తోలువాడు కాని బంట్రోతు కాని అచ్చట లేదు. గ్రామం వద్దకు వచ్చుటచే బండి వెళ్ళు బండి వెళ్ళియుండవచ్చునని తలచి రామ్గిర్ బువా గ్రామంలోకి వచ్చి నానాసాహెబ్ చాందోర్కర్ గారి ఇల్లు తెలుసుకుని వారి ఇంటికి వెళ్ళెను. నానాసాహెబ్తో తాను షిరిడి నుండి వస్తున్నట్లు చెప్పి బాబా పంపిన హారతిపాట, ఊది నానాసాహెబ్కు ఇచ్చెను. నానాసాహెబ్ చందోర్కర్ ఆనందంతో బాబా పంపిన హారతిపాట, ఊది భార్యకు ఇవ్వగా ఆమె హారతి పాడి ఊదిని నీళ్ళలో కలిపి కుమార్తెకు ఇవ్వగానే మైనాతాయికి సుఖప్రసవమైంది. బాబా ఎంత దయామయుడవయ్యా! సమయమునకు ఊది పంపి నా బిడ్డ ప్రాణములను కాపాడినావు. నిన్ను పొగడనకు శక్యం తండ్రీ! అని బాబా సమయమునకు ఊది పంపి గండం నుండి రక్షించినందుకు రామ్గిర్ బువాకు కృతజ్ఞత తెలుపుకొనగా, సమయమునకు టాంగా పంపినందుకు రామ్గిర్ బువా నానాసాహెబ్ చందోర్కర్కు కృతజ్ఞత తెలిపెను. ఇది వినిన నానాసాహెబ్ ఆశ్చర్యపడి తాను బండి పంపలేదని, మీరు వస్తున్నట్లు తనకు నాకు తెలియదని రామ్గిర్ బువాతో అనెను. ఇది విని ఆశ్చర్యపడుట రామ్గిర్ బువా వంతునైంది. తాను జలగాం స్టేషన్ వెలుపల నుంచొని ఉండగా భావుగిర్ బువా ఎవరో అని పిలుచుట గుర్తుకు తెచ్చుకొని అటు పిలుచువారు బాబా ఒక్కరే కదా అని తలచి ఈ లీల అంతయు బాబాదేనని గ్రహించి, స్వామీ! మీరు లేని తానెక్కడ? అంతటా నేనే నిండియున్నానని రూప రూపములు నావేయని నా కండ్లు తెరిపించావా బాబా? అవును. తన కండ్లు చెమ్మగిల్లేలా రామ్గిర్ బువా ఆనందవశుడయ్యెను. నాందేడ్ పట్టణం జల జలగా ఈ లీలలో జలగాంలో బంట్రౌతుగా, బండి నడుపు బండి వానిగా, బండిని లాగు గుర్రంలా, చివరికి ప్రాణం లేని బండిలా కూడా ఇన్ని రూపములు తానై తన సర్వస్వ కర్తృత్వమును తెలుసుకొనినారు సాయినాథుడు. అంతా మనమే తెలుసుకొనగలము. అహంకారంతో నుండి ఎప్పటికైతే మనకు శక్యం కాదని నిర్ణయం అయిన తర్వాతనే సాయిబాబాకు ప్రార్థిస్తున్నాము. మనము నిమిత్తమాత్రులమని గుర్తించి మొదటనే సాయినాథుని అర్థించిన ఇన్ని కష్టములు పొందము గదా. నాందేడ్ పట్టణంలో రతన్జీ షాజీవాడు అను పార్సీ భక్తుడు ఉండెను. అతడు మిక్కిలి ధనవంతుడు, ఔన్నత్యము కలవాడు, దానధర్మములు చేయువాడు. పైకి అతడు ఎంతయో సంతోషంగా ఉన్నట్లు అగుపించుచుండెను. సంతానము లేకపోవుటచే మనోవ్యాకులతతో చింతాక్రాంతుడై ఉండేటివాడు. వయస్సు మళ్ళుచున్నది. ఒకసారి దాసగణు మహారాజు కలిసి తన మనసులోని బాధను చెప్పెను. రతన్జీ దీనావస్థను గమనించిన దాసగణు నువ్వు ఇట్లు చింతించనవసరం లేదు. భక్తుల పాలిటి కల్పవృక్షమైన సాయిబాబా షిరిడీలో ఉన్నారు. నువ్వు షిరిడీ వెళ్ళి విశ్వాసంతో సాయిబాబా పాదములను ఆశ్రయించుము. నీ కోరిక తప్పక తీరగలదని చెప్పెను. రతన్జీ షిరిడీ వెళ్ళి బాబా పాదములను ఆశ్రయించెను. తనకు సంతాన ప్రాప్తి కలిగించమని ప్రార్థించెను. చికాకు పడకు, నీ కీడు రోజులు ముగిసినవి. అల్లా నీ మనసులోని కోరికలను నెరవేర్చును అని బాబా అతనిని దీవించెను. బాబా ఆశీర్వాదంతో రతన్జీ దంపతులకు సంతాన ప్రాప్తి కలిగినది. వారు కృతజ్ఞతతో సాయినాథుని తలచు తమ జీవితమును ధన్యత చేసుకొనిరి. బాంద్రా నివాసియగు బాబా టెండూల్కర్ అనే విద్యార్థి వైద్య పరీక్షలకు కూర్చుండుటకు బాబా కష్టపడి చదువు బాగా కష్టపడి చదువుచుండెను. కాని అతనికి గ్రహములు సరిగా లేవని పరీక్షలో కృతజ్ఞుడు కాలేడని జ్యోతిష్యులు చెప్పుచుండిరి.
బాబా టెండూల్కర్ తల్లి సావిత్రిబాయి టెండూల్కర్ షిరిడీ వెళ్ళి బాబాను దర్శించి ఈ విషయములను బాబాతో చెప్పుకొనెను. అప్పుడు బాబా ఆమెతో, నాయందు నమ్మకముంచి జాతకములు వాని ఫలితములు సాముద్రిక శాస్త్రజ్ఞులు పలుకుతూ ఒక పక్కకు త్రోసి తన పాఠములను చదువుకొమ్మని చెప్పుము. శాంత మనసుతో పరీక్షకు వెళ్ళమనుము. అతడు ఈ సంవత్సరము తప్పక ఉత్తీర్ణుడగును. నాయందే నమ్మకం నుంచమనుము అని చెప్పెను. ఆమె తిరిగి బాంద్రా వచ్చి కుమారునితో బాబా చెప్పిన విషయమంతయు చెప్పినది. పరీక్షలు వ్రాసినాడు కాని పరీక్షల్లో పాసగు మార్కులు వచ్చునట్లు వ్రాయలేదని తలచినాడు. అందువలన తప్పుట ఖాయమని తలచి బాబా టెండూల్కర్ మౌఖిక పరీక్షలకు హాజరు కాలేదు. వ్రాత పరీక్షలో కృతజ్ఞుడవైనావు కనుక మౌఖిక పరీక్షలకు రమ్మని పరీక్షాధికారి బాబా టెండూల్కర్కు కబురు పంపినారు. బాబా టెండూల్కర్ మౌఖిక పరీక్షకు హాజరై అందులో కూడా కృతజ్ఞుడైనాడు. కనుక ఈ లీల వలన బాబా యందు నమ్మకముంచుటయే ఫలితముకు ముఖ్యమని, జాతకములు ఏవియు చేయలేవని తెలియవలెను. బాబా వాక్కు వేదవాక్కు, దానికి తిరుగులేదు. విశ్వసించుటయే మన వంతు. ఓం శ్రీ సాయిరామ్. నాలుగవ అధ్యాయం సమాప్తము. క్రింద అధ్యాయం చివర చేసినట్లుగా పూజ, ధూప, దీప నైవేద్యము, హారతి ఇచ్చి మరలా అక్షింతలు తీసుకొనవలెను. ఐదవ అధ్యాయము. శ్రీ సాయిబాబాకు సంతుష్టిగా భోజనం పెట్టుట ఎట్లో తెలుసుకుందాము. ఒకప్పుడు ఆత్మారాముని భార్య బాబాను దర్శించుటకు షిరిడీ వచ్చి ఒకరి ఇంటి ముందు బస చేసినది. ఒక రోజున ఆమె కూడా ఆ ఇంటి వారితో కలిసి భుజించుటకు కూర్చున్నది. వడ్డన పూర్తి అయినది. ఆ సమయంలో ఒక కుక్క అచటకు వచ్చి వాకిలి ఎద్దు వాకిలియందు నిలిచి మొరుగుట ప్రారంభించినది. ఆత్మారాముని భార్య లేచి ఒక రొట్టెను ఆ కుక్కకు వేసి వచ్చి అందరితో కలిసి భుజించినది. ఆ సాయంత్రము ఆత్మారాముని భార్య మసీదుకు పోగా ఆమెతో బాబా ఇట్లనెను: తల్లీ, నా కడుపు నిండగా గొంతు వరకు భోజనం పెట్టినావు. నా జీవశక్తులు సంతృప్తి చెందినవి. ఎల్లప్పుడూ ఇట్లే చెయ్యుము. ఇది నీకు సద్గతి కలుగజేయును. ఈ మసీదులో కూర్చుండి నేనున్నప్పుడు అసత్యం పలుకను. నాయందిట్లే దయ దయచూపుము. మొదట ఆకలితో నున్న జీవికి భోజనం పెట్టుట, పిమ్మట నువ్వు భుజించుము. దీనిని జాగ్రత్తగా జ్ఞప్తి ఉంచుకొనుము అని చెప్పిరి. బా ఆమెకు బాబా మాటలు అర్థము కాక, బాబా, నేను ఇతరుల ఇండ్లలో భోజనం చేయుచుంటిని, నీకెట్లు భోజనం పెట్టగలను అని ఆత్మారాముని భార్య బాబాతో అనెను. అప్పుడు బాబా, నువ్వు భుజించుటకు పూర్వం ఒక కుక్కకు రొట్టెముక్క పెట్టితివే, అదియే నేను ఒకటియే. అదే విధముగా పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదటగా మొదలుగా కల వన్నీయు నా అంశములే. నేను వాని ఆకారంలో తిరుగుచున్నాను. ఎవరైతే సకల జీవుల్లో నన్ను చూడగలుగుతారో వారే నా ప్రియభక్తులు. కాబట్టి నేనొక్కటి తక్కిన జీవరాశి ఇంకొకటి అను ద్వంద్వభావమును అనగా భేదభావమును విడిచి నన్ను సేవింపుము అని ఆమెతో చెప్పగానే ఆత్మారాముని భార్య ఆనందంతో సాయినాథునకు నమస్కరించెను. శ్రీమతి కపర్దే షిరిడిలో ఉన్నప్పుడు వారింటికి భోజనమునకు వస్తానని బాబా మాట ఇచ్చెను. ఆ మాట ప్రకారం ఒకరోజు పక్క ఇంటి వారు గేదె రూపంలోను, రెండవ రోజున ఒక కుక్క రూపంలో వచ్చి ఆమెచే దెబ్బలు తినెను. మూడవ రోజు చీమల రూపంలో వచ్చి ఆమె బాబా కొరకు తయారు చేసి ఉంచిన వంటకమును ఆరగించెను. కాని ఆ విషయములు ఆమె గ్రహించక మసీదుకొచ్చి తన ఇంటికి భోజనముకు రాలేదేమని బాబాను అడిగింది. అందుకు బాబా నీ చేత దెబ్బలు తిన్న గేదె, కుక్క మరియు మరియు చీ మరియు చీమలు వంటలను ఆరగించిన చీమలు నేనే అని తెలిపి అన్ని రూపంలో ఉన్నది నేనేనని, విశ్వంలో ఉన్న సకల జీవులు తన రూపమే అని ఆమెకు తెలియజెప్పెను. శ్యామకర్ణ అనే గుర్రమునకు తర్ఫీదు ఇచ్చు వ్యక్తి కొట్టినప్పుడు ఆ శ్యామకర్ణను కొట్టిన దెబ్బలు తనపై చూపి ఏ ప్రాణిని హింసించ హింస హింసించినను తనే హింసించినట్లని గుర్తింపు చేసి తాను విశ్వరూపుడనని బాబా రుజువు చేసెను. నాటికి నేటికి ఏనాటికైనా సాయి భక్తులెల్లరూ ఆచరించుటకు బాబా నిష్టమైన నిర్దిష్టమైన ఈ లీలల ద్వారా తమ స్వ సర్వవ్యాపకత్వమును బోధించెను. అట్టి దయామయుడు, ప్రేమామూర్తి, కరుణాసింధు అయిన బాబా దేహధారిగా మానవుల మధ్య సంచరించి తన అవతార విశేషములు ప్రకటించి విశ్వాసములను కలిగించి పరమాత్మ సాకారుడు కాదని అన్నిటా అంతట నిండియున్న నిరాకార స్వరూపుడని తెలుపుటకు సిద్ధమయ్యిరి. తన శిష్యుడు కాని ప్రతినిధి కాని ఎవరిని ప్రకటించుటయే తనను ఆశ్రయించుచున్న భక్తుల సంరక్షణకు అన్ని ఏర్పాట్లు తాను సిద్ధపరిచి తాము దేహమును చాలించి నిరాకారముగా తన సంరక్షణ కార్యమును కొనసాగించుచున్నారు. ఆ లీలను వినిపించేందుకు సాధనముగా విన వినవలసిందిగా చూడుము. నాగపూర్ నివాసి కోటీశ్వర్ శ్రీమన్ బాబాసాహెబ్ బూటికి బాబా కలలో కనిపించి ఒక భవనమును మందిరంతో సహా నిర్మాణం చేయమని చెప్పి ఒక భవనమును నిర్మాణం చేయించుకొనెను. దేవాలయము పూర్తి కాగానే నేను అచట నివసించుటకు వచ్చెదనని, వాడ పూర్తి అయిన పిమ్మట మనమే దానిని ఉపయోగించుకొనవలెనని, మనమందరం అచట ఉండుదము, అందరము కలిసిమెలిసి ఆడుకొందము, ఒకరికొకరు కౌగిలించుకొని సంతోషంగా ఉండవచ్చని బాబా వారికి చెప్పిరి. పంతొమ్మిది వందల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన బాబాకు కొంచెము జ్వరం కలిగినది. బాబా భోజనము మానుట వలన బలహీనుని అగుచుండిరి. మానవులు దేహత్యాగము చేయుటకు ముందు ఆధ్యాత్మిక చింతనతో గడపవలెనని చెప్పుటకు వారే అను భక్ అను భక్తునిచే రామ విజయములను చదివించిరి. పంతొమ్మిది వందల పద్దెనిమిది అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం మధ్యాహ్నం రెండున్నర గంటలకు దశమి వెళ్ళగా ఏకాదశి గడియలో తనకు ఆ స్థలము అనగా మసీదు బాగుగా లేదనియు బూటీ వాడిని తీసుకొని పోయినచో అచట బాగుగా ఉండునని చివరిసారిగా పలుకులు బాబా బాయాజీ శరీరంపై ఒరిగి తుది శ్వాసను విడిచిరి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజకి జై. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజకి జై. తర్వాత నానా సాహెబ్ మోన్కర్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. ఆ నీటిలోనికి ఆ నో ఆ నీరులోనికి వెళ్ళక బయటికి వచ్చుటయే బిగ్గరగా ఓ దేవా అని నిమోన్కర్ అరిచెను. అంతే, బాబా భౌతిక శరీరం నుండి పంచప్రాణములు అనంత వాయువులో లీనమైనవి. బాబా తను షిరిడీ వచ్చిన మొదటి రోజులలో తనకు నిత్యము రొట్టె కూర తెచ్చిపెట్టిన బాయిజాబాయి సేవకు గుర్తింపుగా ఆమె కుమారుడైన తాత్యా అనారోగ్యముతో నుండగా అతనిని మృత్యువు నుండి రక్షించుటకై బాబా తన దేహమును త్యాగము చేసిరని భక్తులు తలచిరి. బాబా దేహత్యాగము చేసిన మరురోజు అనగా బుధవారము ఉదయము శ్యామకు మేనమామ అగు లక్ష్మణమామ జోషికి బాబా స్వప్నములో కనిపించి చెయ్యి పట్టి లాగి త్వరగా లెమ్ము బాపు సాహెబ్, నేను మరణించితిని, నన్ను కొనుచున్నాడు, అందుచే అతడు రాడు, నువ్వు వచ్చిన పూజ చేసిన పూజ చేసి కాకడ హారతి ఇమ్ము అని బాబా చెప్పెను. బాబా చెప్పినట్లే లక్ష్మణమామ జోషి వచ్చి బాబా భౌతిక దేహమునకు పూజ చేసి హారతి ఇచ్చెను. అనగా బాబా తాను దేహమును త్యజించుట తన అవతార పరిసమాప్తి కాదని ఈ లీల ద్వారా నిరూపించిరి. ఒకప్పుడు దాము అన్న అనే భక్తునితో నాకు మరణమే లేదు అని చెప్పియుండెను. బాబా దేహత్యాగము చేసిన రాత్రి పన్నెండు గంటలకు శ్రీమతి ప్రధాన్కు బాబా కలలో కనిపించి మహాత్ములు చనిపోరు, సమాధి అవుతారని చెప్పిరి. బాబా నిర్జీవ దేహము ముప్పై ఆరు గంటలు ఉన్నట్లు బిసుకొని పోలేదు. వారు ధరించియున్న కఫ్ని ఆ దేహము నుండి చింపకయే సులభముగా తీయగలిగిరి. ఈ విధంగానే బాబా దాసగణుకు కలలో కనిపించి చెప్పిన ప్రకారం దాసగణు షిరిడీకి వచ్చి బాబా భౌతిక దేహమును పూలతో కప్పెను. బాబా పవిత్ర దేహమును భక్తులు దర్శించి నమస్కరించుకొనుటకు వీలుగా మసీదులో కూర్చుండబెట్టిరి. బుధవారం సాయంకాలం బాబా దేహమును షిరిడీ గ్రామంలోని ఊరేగించి బూటీ నిర్మించిన మందిరంలోని మురళీధరుని ప్రతిష్ఠించుటకు నిర్ణయించిన చోట సమాధి చేసిరి. ఇదియే షిరిడీలో భక్తులు దర్శించు సమాధి మందిరము. సమాధి అయిన తర్వాత కూడా బాబా భక్తులకు దర్శనమిచ్చి కాపాడుచున్నారు. నా భక్తుని గృహంలో అన్నవస్త్రములకు ఎప్పుడూ లోటు ఉండదు. నాయందు మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్ను ఆరాధించు వారి యోగక్షేమములు నేనే చూసెదను అని చెప్పినట్లు బాబా ఇప్పుడు అనుగ్రహించుచున్నారు. దానము చేయువాడిచ్చునది ప్రస్తుతం విత్తనం నాటుట వంటిది. అది ముందు ముందు గొప్ప పంట అనుభవించు అనుభవించు కొరకే. కనుక దానము పొందవలెననిచో దానిని ప్రస్తుతం ఇతరులకిచ్చుటయే సరియైన మార్గమని చెప్పిరి. సమాధి చెందినప్పటికీ నా నా సమాధి నుండి నా ఎముకలు మాట్లాడును. నేను కాక నా సమాధి కూడా మాట్లాడుట కలుగును. మనస్ఫూర్తిగా శరణుజొచ్చిన వారితో మాట్లాడును అని బాబా అభయమిచ్చిరి. నన్ను నమ్మిన వారినెన్నడూ పతనం కానియ్యను. నా వాణిని నా నుండి దూరమేనాటికి కానియ్యను. చివరి వరకు ఉండి గమ్యం చేరుస్తాను అనియు బాబా చెప్పి అనుగ్రహించుచున్నారు. శ్రీ సాయిబాబా దేహత్యాగము తరువాతనే బహుళముగా తన లీలలు చూపుము అనుగ్రహించుచున్నారు. శ్రీ సాయి పదభక్తి అబ్బుట మనకు అదృష్టము. సాయి స్మృతి మాత్ర ప్రసన్నుడు, స్మరణ మాత్ర సంతుష్టుడు, కఠిన నియమాలతో పనిలేక కటాక్షించు కరుణామయుడు. ఇట్టిలే చెప్పలేనన్ని బాబా లీలలు అనంతములు. బాబా నామస్మరణ పాపహరము. సాయి సత్యవ్రతము ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి?
ఎలా చేయాలి? సాయి సత్యవ్రతం ఏ కోరిక నెరవేరుటకు చేసుకోవచ్చును. గృహంలో ఎవరికి వారు గాను, సాయి మందిరంలో సామూహికంగా చేసుకోవచ్చును. వ్రతమాచరించినప్పుడు శరీరము శుభ్రంగాను, మనసు పవిత్రంగాను ఉంచుకొనుట అవసరము. గురువారము, ఏకాదశి, పౌర్ణమి మరియు ఇతర పవిత్ర దినములోను మనసును సంకల్పంగా కలిగిన ఏ రోజైనా పగలు గాని రాత్రి గాని వ్రతమాచరించవచ్చును. శక్తి కొలది ప్రసాదము వినియోగము చేయవచ్చును. అన్నింటికన్నను ఈ వ్రతమాచరించుటకు భక్తి శ్రద్ధలు, ఓర్పు, విశ్వాసములు ముఖ్యమని గమనించవలెను. ఈ వ్రతం చేయలేని వాళ్ళు శ్రద్ధగా వ్రతకథలు విని తీర్థప్రసాదములు స్వీకరించుట అట్టి ఫలితములే పొందును. వివాహం కానివారు, విద్యార్థులు, మరి ఇంకెవరైనా ఈ వ్రతం ఆచరించుటకు అవకాశం లేనివారు గురువారం కానీ ఆదివారం కానీ ఎప్పుడైనా సాయి పటం ముందు కూర్చొని ఇందులోని ఐదు కథలు మాత్రం చదువుకొని బాబాకు నమస్కరించుకున్న వ్రతం చేసుకున్నంత ఫలం పొందగలరు. నియమంగా ఈ సాయి సత్యవ్రతం ఆచరించి కలి ప్రభావం నుండి రక్షణ పొంది సుఖశాంతులు పొందురుగాక. ఓం సాయిరాం. పంచమ అధ్యాయం సమాప్తము. వ్రతకథలు పూర్తి అయిన తర్వాత ఈ క్రింది ఉపచారాలు బాబాకు చేయవలెను. కపాల పూజ చివరిలో చేసినట్లు చేయవలెను.